ప్రైస్ ప్రైస్తలో యేసుక్రీస్తు దివ్యనామంలో ఉదయకాల సమయంలో కార్యక్రమం వీక్షిస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను దేన్ని బట్టి సంతోషిస్తున్నావు ఉద్యోగాన్ని బట్టి చదువును బట్టి ఆస్తిని బట్టి అందాన్ని బట్టి పితరులు ఇచ్చినటువంటి ఆస్తిని బట్టి లేకపోతే నీ కలిగి ఉన్నటువంటి సంపాదించిన సంపాదనను బట్టి ఈ జీవితంలో వాహనాలను బట్టి వాటిని బట్టి వీటిని బట్టి ఆనందిస్తున్నావా లేదు ప్రియా దేవుని బిడ్డ వేటిలో నీవు ఆనందించినా ఈరోజు ఆనందం ఉంటుందేమో కానీ తాత్కాలికంగా రేపు అది నిన్ను విడిచి వెళ్ళిపోతుంది అయితే క్రైస్తవుడు దేంట్లో సంతోషించాలి చాలా విషయాలు బైబిల్లో ఉన్నాయి అందులో ప్రాముఖ్యమైనటువంటి కొన్ని విషయాల్లో ప్రభు ఇదను ఒక మాటను జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాడు కీర్తన గ్రంథం నూట పన్నెండవ అధ్యాయం మొదటి వచ్చినం ఆయన ఆజ్ఞలను బట్టి అధికముగా ఆనందించేవాడు ధన్యుడు ఆయన ఆజ్ఞలు అంటే ఏంటి ఆయన ఆజ్ఞలు అనగా వాక్యం వాక్యం బట్టి ఆనందించువాడు కాదంట ఆయన ఆజ్ఞలను బట్టి అధికముగా ఆనందించాలి అధికముగా ఎక్కువగా నీ ఆనందం దేవుని వాక్యములో వెతుక్కోవాలి నీ ఆనందము అధికముగా దేవుని వాక్యం పట్ల నువ్వు కనపరిచినప్పుడు ఆయన ఆజ్ఞలను బట్టి అధికముగా ఆనందించేవాడు ధన్యుడు నువ్వు ఇది మొదలుకొని వాక్యాన్ని బట్టి నువ్వు అధికంగా ఆనందించగలిగితే నిశ్చయముగా ఆసక్తిని గుర్తించిన దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని అత్యధికంగా దీవిస్తాడు తద్వారా ఎన్నో మేలు వాక్యాన్ని ప్రేమించిన వాక్యాన్ని గనపరిచిన వాక్యాన్ని బట్టి అధికముగా ఆనందించిన నీ జీవితంలో ఎన్నో మేలులు ప్రభువు ప్రసాదించగలడు పరిశుద్ధగా నీ కొందనాలు నీ ఆజ్ఞలను బట్టి అధికముగా ప్రభ ఆనందించేవారుగా ప్రభ ఉండాలని ఎవరైతే ప్రార్థిస్తున్నారో వారిని ఒకసారి జ్ఞాపకం చేసుకొని విస్తారమైన కృప చూపి అధికముగా ఆజ్ఞలను బట్టి ఆనందించేవారుగా చేయమని ఏ స్నాములో ప్రార్థిస్తున్నాను తండ్రి ఆమె గాడ్ బ్లెస్ యూ